భూమిని ఎత్తుకొని లోకి ఎత్తుగా ఎగురుతూ మంత్రాలవ్వ అపాదంలో ఉందని తెలిసి జాదుల కోనకి బయలుదేరారు. మంత్రాలవ్వ దేహాన్ని భద్రపరిచి ఉంచారు. జమరి, కుర్రతాత, బల్లి దెయ్యం అక్కడే ఉండి లోకి, భూమి మాత్రమే బయలుదేరారు నిశాచర దగ్గరికి. జరిగిందంతా నిశాచరకి చెప్పి,
అసలు అమ్మకి సడన్గా అలా ఎందుకయింది? అసలు ఏం ఆవహించినట్టు పడిపోయింది అమ్మ? బేతాళ కిరీటం కూడా నేల రాలింది.
అవునా, ఇలా ఎందుకైంది? నేను ఇప్పుడే అంజన దర్పంలో చూస్తా ఆగు. మంత్రాలవ్వకి ఎవరు ఏం చేశారో చూస్తా ఆగు. నిన్ను మట్టి కలిపిన ఆ మంత్రాలవ్వ పగ తీర్చుకోవాలంటే నేను చెప్పింది చెయ్యి. చెండయతని మళ్ళీ మేలుకొల్పు, పతంగి తంత్రం చెయ్యి సురేంద్ర.
అవునా, ఆ చెన్నయ్యతని అప్పుడు నరికి పెట్టిందిగా మంత్రాలవ్వ. సరే, నా వల్ల అయింది నేను చేస్తా. కానీ ఆ మూడు కుండలు ఎక్కడుంటాయో మళ్ళీ దాన్ని వేషాలు వేసి తిరగాల? ఎక్కడున్నాయో దొరకాలి కదా.
దొరకాల్సిన అవసరం లేదు. నీకు పిల్లి దెయ్యం, పొట్టి దెయ్యం, లోకి అనే వ్యక్తులుంటే చాలు. వాళ్ళ శిల్పాలు తయారు చెయ్యి.
అలా శిల్పాలు తయారు చేస్తే అవే హస్తయతంగ తంత్రం చేస్తే చండయత మేలుకొల్పుతుంది.
ముందు మంత్రాలవ్వ కొడుకు
లోకి, పిల్లి దెయ్యం, పొట్టి దెయ్యం వీరిద్దరు శిల్పాలు తయారు చెయ్యి. నీ అతల కిరీటంతో పతంగి తంత్రం చేసి ఆ మంత్రాలవ్వని నరికేద్దాం.
వాళ్ళ శిల్పాలు నేను చెక్కగలను, చెక్కుతా.
వెంటనే పొట్టి దెయ్యం శిల్పాన్ని చెక్కాడు. పొట్టి దెయ్యం.
ఆకాశ దర్పణి హతకుర్వి భయంకరి మాస్మహి హతకుర్వి సాధక ప్రియంకరి వర్జీ ఆకాశ వలయ చుర్మ మాస్మహి.
పొట్టి దెయ్యాన్ని శిల్పాన్ని మాయం చేశాడు అసురేంద్ర. ఏం జరుగుతుందో చూడండి. మంత్రాలు చెప్పగానే ఒక ఆమె వచ్చి దీపాలు వెలిగించింది హతకుర్వికి. అమ్మాయి అందులో ప్రవేశించగానే హతకుర్వి విగ్రహం లేచి ఎగిరిపోతుంది చామ్రుతో సహా. ఈ అసురేంద్ర ఆజ్ఞ పొట్టి దెయ్యం మంత్రంలో ఆత్మబందీ ఉంది.
పొట్టి దెయ్యం కూడా చిక్కుకున్నాడా? అందుకే నా పొట్టి దెయ్యం కనిపించట్లేదు. ఇప్పుడు వాళ్ళందరినీ కాపాడే మార్గం చెప్పండి నిశాచరా.
అసలు మంత్రాలవ్వకి పూర్తిగా ఏమైందో నాకు ఇప్పుడు అర్థమైంది. రా, ఇప్పుడే బేతాళ జపం చేసి బేతాళుని మేలుకొల్పి ప్రశ్న అడుగుదాం. భూమి, నువ్వు ఇంటికి బయలుదేరమ్మా. బేతాళ స్వరం నీకు వినిపించకూడదు, అందుకనే నువ్వు ఇంటికి బయలుదేరు.
భూమిని అక్కడి నుంచి పంపించగానే వెంటనే నిశాచర, లోకి పెద్ద పెద్దగా గట్టి గట్టిగా మంత్రాలు చదువుతూ ఉన్నారు. ఆ మంత్రాలకి లోకాలు దద్దరిల్లుతున్నట్టు గట్టి గట్టిగా చదువుతున్నారు. ఇలా 101 సార్లు మంత్రాలు చదివితే బేతాళుడు అంతర్ధానం అవ్వకుండా ఉంటాడు.
గబ్రజమాంచు గబ్రజామం గబ్రజమా
అప్పటికే విరాట్ దగ్గర నాగమణి ఉంది.
ఏయ్, నా మీద మీరు పన్నాగం పన్ని నా దగ్గర నుంచి నాగమణి లాగేసుకుంటారా?
అసురరాణి, దీంతో నీకేం మాటలు? దీన్ని వదిలిపెట్టడమే మన తప్పు. దీన్ని ఇప్పటికే పొడిచి పొడిచి చంపేయ్.
మీ అమ్మని చంపింది నేనే, ఇప్పుడు నిన్ను కూడా నేనే చంపుతా. ఏయ్ భూమి, నువ్వు ఇందులో తలదూర్చకు, చెప్తున్నాను కదా. త్రిశూలాన్ని వదిలిపెట్టు. నీకు నాకు ఏం యుద్ధం లేదు. మంత్రమని జననితోనే నాకు యుద్ధం.
నీకు యుద్ధాలు లేకపోవచ్చు, కానీ అసురేంద్రతో మాకు యుద్ధం ఉంది.
సరే, అసురేంద్ర సంగతి అసురేంద్ర చూసుకో. ఇప్పుడు త్రిశూలాన్ని వదిలిపెట్టు.
నేను నా స్నేహితురాలికి ప్రమాదం చూస్తుంటే నేను చూస్తూ ఊరుకోలేను.
ఏంటి, ఈ జనని నీ స్నేహితురాలా? మర్చిపోయావా? తను నిన్ను అప్పుడు పాతాళ శక్తి లేనప్పుడు నీ పాతాళ కిరీటం దొంగలించిన జనని ఆమె.
మా మధ్య ఉన్నది చిన్న విబంధం. గొడవ పడేటప్పుడు గొడవ పడతాం, కలుసుకునేటప్పుడు కలుసుకుంటాం. మధ్యలో అడగడానికి నువ్వెవరివే?
ఓహో, అందరూ కలిసిపోయారా? ఎంతమంది కలిసినా జననిని నా నుంచి కాపాడడం కుదరదు.
జనని, నువ్వు వాడి సంగతి చూడు, నేను దీని సంగతి చూస్తా. చెప్పాను కదరా, నీ అంతం నా చేతుల్లోనే. అది ఈరోజే. చావురా, నిన్ను మళ్ళీ బతికించిన అసురరాణిని కూడా చంపేస్తా. చావు పో. నేను నిన్ను ఎలా చంపానో గుర్తు చేసుకో. జనని, తనని వదిలిపెట్టకు, గట్టిగా పట్టుకొని
ఈ చేతితో కదనే మా అమ్మని పొడిచి పొడిచి చంపింది. చావు పో నువ్వు ఇప్పుడు. తప్పు చేసిన వాళ్ళకి అంతమే గతి. అది ఎవడైనా అసురేంద్రుడైనా కానీ. భూమి, ఇదిగో నాగమణి, వెంటనే తీసుకునిరా.
మాంజు గబ్రజమా గబ్రజమాంజు గబ్రజమం
ప్రస్తుతానికి మంత్రాలవ్వని కాపాడే అపాయం లేదు. దుర్నేత్ర విగ్రహం ఒక్కటే.
ఏమి చేయాలో చెప్పి బేతాళుడు అంతర్ధానమైపోయాడు. జనని ఇచ్చిన నాగమణితో ఏమి చేయాలో తెలియక ఆలోచనల భూమి బేతాళ కొండకి బయలుదేరదామనుకుంది. తను బేతాళ కొండలకి వెళ్ళాలంటే 10 రోజులు సమయం పట్టాలి.
పిల్లి దయ్యమా, ఎక్కడున్నారా నా ముందుకు, నా నేస్తమా రా నా ముందుకు.
ఆజుంబా జుంబా జంబర జంబా జుంబా జమార్బే ఆజుంబా కంబర కంబా జుంబా ఆబ్రక బాబ్రక హాం ఫట్ స్వాహ ఫటాఫట్ స్వాహ.
పిల్లి దయ్యానికి జరిగిందంతా చెప్పింది. తన దగ్గర నాగమణి ఉందని కూడా చెప్పింది పిల్లి దయ్యానికి.
అవునా భూమి, ఇప్పుడు ఎలా మరి మంత్రాలవ్వని కాపాడడం ఎలా?
ఉంది ఒక మార్గం. ఈ నాగమణిని పెట్టి మణిని నీలాంబర్ని పిలిస్తే వాళ్ళు ప్రత్యక్షం అవుతారు. వాళ్ళు చెప్తారు మనకి మార్గం. కానీ నేను మణిని పిలవలేను, లోకి ఒక్కరే పిలవగలరు. ఇప్పుడు లోకి బేతాల కొండలో బేతాల జపం చేస్తున్నారు. నువ్వే నన్ను ఎత్తుకొని మదిరా తీసుకువెళ్ళు, నేనేం చేయాలో చెప్తా.
అవును, ఇంతకీ పొట్టి దెయ్యం కనిపించడం లేదు భూమి, నీకేమైనా తెలుసా?
చెప్పడం మర్చిపోయా, ఇదంతా చేసింది అసురేంద్ర పన్నాగం. ఇప్పుడు పొట్టి దెయ్యం అసురేంద్ర బందీలో ఉన్నాడు. వాడిని ఎట్లా విడిపించాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడు మనం వెళ్దాం పదా.
లోకి అప్పటికే త్రిలోకపూర్ చేరుకొని మణిని పిలిచాడు. జరిగిందంతా మణినికి చెప్పి సహాయం కోరాడు.
మార్గం ఉంది, కానీ నాకు నాగమణి అవసరం. నాగమణి ఉంటే చండాన్ని చంపగలం. ఇంకోసారి వాడిని నిద్ర లేపకుండా చంపగలం. లేదా మంత్రాలవ్వ మళ్ళీ బతకదు. లేదా చండాన్ని అలాగే చంపేయొచ్చు నాగమణి లేకుండా, కానీ మంత్రాలవ్వ అయితే బతకదు. అసురేంద్ర మామూలు కాదు, వాడు పెద్ద పన్నాగమే పన్నాడు. వాడు త్వరలో మీ దగ్గరకు వచ్చి వాడు పగ తీర్చుకుంటాడు. నా దివ్య దృష్టితో తెలుసుకుంటున్నా. నేను చెప్పినట్టు చెయ్యి.
ఏమి చెయ్యాలో చెప్పింది మణిని. భూమి అక్కడికి వచ్చేసింది దురనిద్ర విగ్రహం దగ్గరికి.
ఏంటి భూమి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అని జరిగిందంతా భూమి పూసగుచ్చినట్టు లోకి మణినికి చెప్పింది.
అంటే ఇప్పుడు నీ దగ్గర నాగమణి ఉందన్నమాట.
అవును ఉంది. ఇప్పుడు మనకి విషవృష్టిక కిరీటం అవసరం.
అని మణిని ఏమి చేయాలో లోకి భూమికి అందరికీ చెప్పింది.
లోకి, నువ్వు నాగమణి తీసుకొని వెంటనే మదిరా బయలుదేరి మంత్రాల తల మీద ఈ నాగమణి పెట్టు. మీ అమ్మకి మళ్ళా ప్రాణం వచ్చినట్టు అవుతుంది, కానీ కళ్ళు తెరవదు. భూమి, నీకు పాతాళ కిరీటం ఉండడం వలన నువ్వు అతల లోకానికి వెళ్ళొచ్చు. అతల లోకానికి పాతాళ లోకానికి చాలా సంబంధం ఉంది. విషవృష్టిక కిరీటాన్ని కూడా ఇస్తున్నాను, చెన్నయ్యతని ఎదుర్కోవడానికి మాత్రమే. అసురేంద్రతో ఎదుర్కోకు, అది చాలా కష్టం. చండాని భస్మం చేస్తే వాని బూడిదతో వాడి కొడుకు ఉద్భవిస్తాడు. జాగ్రత్త, వాడి తల నరికేసాయి. ఇప్పుడు 3 కుండల్లో దాచిపెట్టారు. ఇప్పుడు 3 కుండల్లో దాచిపెడితే 6 కుండలు అవుతాయి. ఆ బూడిదని ఇక్కడ తీసుకొనిరా, పొట్టి దయ్యాన్ని నేను బతికిస్తాను. వెళ్ళు, మీకు శుభమే జరుగుతుంది. ఓకే, నువ్వు మంత్రాల దేహాన్ని ఇక్కడికి తీసుకొనిరా, నేను కాపుగా ఉంటా. నువ్వు ఇంకో పని చెయ్యాలి అని ఏమి చెయ్యాలో లోకికి చెప్పి పంపించేసింది.
భూమి ఆతల కొండకి బయలుదేరింది అసురేంద్ర ఉన్న గుహ కాడ.
వచ్చిన ప్రేతాలని చంపుకుంటా వెళ్ళిపోతుంది భూమి. మంత్రాలవ్వ దేహాన్ని నాగమణితో భద్రపరిచి ఉంచారు. అతల గుహకి చేరుకుందో లేదో కానీ చండ భూమిపై దాడి చేశాడు. భూమి ఇచ్చిన కిరీటం ఇంకా స్పందన భర్దం ఇవ్వడం వలన భూమికి ఏమీ కాలేదు. చండాతో పోరాడింది భూమి.
అంతం మతిస్పందనారం దారవేగం బంధనం విముక్తి విముక్తే బంధనం భస్మకాళి భస్మ తంత్ర చండ భస్మమైపో చండ.
మంత్రాలు చెబుతూ భూమి పోరాడుతుంది. చండా భస్మమైపోగానే భూమి పతంగు చేసి గాలిలో పంపించింది తెలియజేయడానికి. భస్మాన్ని తీసుకొని బయలుదేరింది భూమి ఎగురుకుంటూ. చండాని భస్మం చేయగానే అవ్వ కడుపులో నుంచి లేచి ఉద్భవించింది పెద్ద ప్రేతాత్మ. అవి మాయా రత్నాలు కక్కుతూ ఉంది. దానిని ఎదుర్కొంటున్నారు అందరూ. ఇంతలో భూమి పరుగున వచ్చింది. సృష్టిక కిరీటాన్ని మణినికి ఇచ్చేసింది. వాళ్ళ శక్తులతో ఆ రాక్షసుని బంధించేసి చంపేశారు. మంత్రాలవ్వ మీద పడగానే మంత్రాలవ్వ లేచింది.
ఇంత జరిగిందా కథ? అసలు అసురేంద్ర పొట్టోడిని దాచిపెట్టాడు కదా, పొట్టోడు ఏడి?
అనగానే పొట్టి దయ్యాన్ని చిట్టి దయ్యం తీసుకొని వచ్చేసింది.
ఓకే, నేను ఇక వెళ్తున్నాను, నాకు సమయం లేదు. నీకు ఏమైనా ఆపద వచ్చినప్పుడు నాకు చెప్పు, నేను పిలుస్తాను.
అందరూ అక్కడి నుంచి ఎవరి దిక్కున వాళ్ళు ఎగిరిపోతూ ఉన్నారు.
ఇంతకీ నువ్వెవరు? మా పొట్టి దయ్యాన్ని ఎందుకు తీసుకొచ్చావు? మా పొట్టి నీలాగానే ఉన్నాడు.
నా పేరు చిట్టి దెయ్యం, అందరు నన్ను చిట్టి అని పిలుస్తారు.
సరే, కానీ మా పొట్టోడిని తీసుకొచ్చినందుకు కృతజ్ఞతలు.
పర్వాలేదు పర్వాలేదు, నా పని నేను చేస్తూనే ఉంటా ఇట్లా.
ఇంతకీ మీ ఊరు ఎక్కడ? ఇంత దూరం ఎలా వచ్చావు?
మా ఊరు ఇక్కడనే, భైరవ కోన.
ఏంటి, భైరవకోన మీ ఊరు? భైరవకోనలో అసురేంద్ర నివసిస్తారు కదా. ఇప్పుడు అవన్నీ ఎందుకులే. అసురేంద్ర, నీ అసురు పగలగొడతా, జాగ్రత్త.
భూమిని లోకి ఎత్తుకొని ఎగురుకుంటూ దీనికి వచ్చిన ఆపద గురించి మొత్తం చెప్పి నాగమణి దగ్గర విడిచిపెట్టమని చెప్పాడు. పునః వచ్చి ఉల్లాహి అమ్మవారి దగ్గరికి చేరుకుంది భూమి. తెరని ఉల్లాహి అమ్మవారికి నాగమణి అర్పణ చేయగానే ఉల్లాహి అమ్మవారు కళ్ళు తెరిచి తీసుకుంది నాగమణిని.
మంత్రమణి మంత్రాలు చదువుతూ ఉండగా భూమి కూడా వచ్చి జ్యోతి విరాట్ల పెళ్లి జరిపించింది జనని సమక్షంలోనే. ఇక నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళకు, నువ్వు మాతోనే ఉండు.
అలా కాని పని, నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోవాల్సిందే. మీరు సుఖశాంతంగా బతకండి.
అంటే ఇప్పుడు నువ్వు అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతున్నావా?
అవును, నేను వెళ్ళిపోతున్నా, నన్ను క్షమించండి.
భూమి మంత్రమణి ఎంత చెప్పినా వినకుండా, జ్యోతి వినకుండా జనని తన శక్తులను వదులుకొని అమ్మవారి దగ్గరికి వెళ్తుంది. శిలల పాముగా మారిపోయింది.
చెప్తున్నా వినకుండా వెళ్ళిపోయావు కదక్కా. ఏం బాధపడకు జనని, నేను సంవత్సరానికి వచ్చే ఇదే రోజున వస్తాను. ఆ ఒక్కరోజు నీ పక్కన జననిగా ఉంటాను. అంతకు మించి కుదరదు. నేను నీతో ఉంటున్నట్టు ఈ నాగమణిని తీసుకో. నేను అమ్మవారికి సమర్పించిన నాగమణి ఇది కాదు, ఇది వేరే నాగమణి. ఇది దైవశక్తులు పొందింది. అతల వితల అన్ని భూమి కింద ఏడు లోకాలని శక్తులన్నీ ఏలించే నాగమణి. ఇది నీ దగ్గరనే ఉంచుకో. నున్నట్టు కనిపిస్తుంది.
ఉల్లాహి అమ్మవారికి జ్యోతి ఘనంగా పూజ చేపించింది. అసురరాణి భస్మమైపోగానే అక్కడ జమీందారు గారికి తన శవం చూశానని చెప్పింది.
అసురరాణి నమ్ముకొని నేను వదులుకున్నా. ఇప్పుడు మన ఊరు ఆపదలో ఉంది ఆ దయ్యాల పీడ వల్ల. ఇప్పుడు ఎలా రా కౌశిక్, నువ్వే ఏదో ఒకటి చేసి మన ఊరికి కాపాడు.
అని గ్రామ పెద్ద దీక్షలో ఉండగా కౌశిక్ వెళ్ళి మంత్రమణిని పట్టుకొని వస్తానని చెప్పి వెళ్ళాడు. జరిగిందంతా మంత్రమణికి చెప్పి మంత్రమణిని తీసుకుని వెళ్ళాడు. మంత్రమణి తన వాళ్ళంతాతో బయలుదేరింది. దగ్గరికి చేరుకోగానే ఆ ప్రేతాత్మ మంత్రమణిపై దాడి చేసింది. మంత్రాలవ్వ శక్తికి ఆ ప్రేతాత్మ అక్కడికే భస్మమైపోయింది. వెంటనే విరాట్ని పిలిచింది మంత్రమణి. విరాట్, వెళ్ళి నాగమణి తీసుకురా, ఈ ఊరికి పట్టిన కరువు పోనిద్దాం.
ఊరికి కరువు పట్టిన కర్మ నాగమణితో ఎలా అవుతుంది అని పంపించేసింది.
విరాట్ తెచ్చిన నాగమణిని బావిలో పడేశాడు. బావిలో పడగానే నాగమణితో నీళ్లు ఉద్భవించాయి.
మంత్రమణి, నీ వల్ల మా ఊరు బాగుపడింది. ఆ అసురరాణి మాటలు వినడం వల్ల ఇలా జరుగుతుందని అనుకోలేదు.
సరే సరే, మీరు కంగారు పడకండి. మంత్రాసుర అనే ప్రేతాత్మని మేలుకొల్పింది. భయపడకండి, ఇక మీ ఊరికి ప్రమాదం లేనట్టే.
ఇక్కడ మంత్రాలవ్వ మదిరలో సంక్రాంతి సందళ్ళు చేస్తూ ఉంది.